పెళ్ళైన తర్వాత భర్త కొన్ని విషయాలు భార్యతో పంచుకోకూడదు. ఆచార్య చాణక్యుడు అలాంటి మాటలు చెబితే త్వరగా లేదా తరువాత దాని పరిణామాలను అనుభవించే సమయం రావచ్చు. భార్యాభర్తల సంబంధం రెండు శరీరాలు మరియు ఒక ఆత్మ లాంటిది. కానీ ఇప్పటికీ ఆచార్య చాణక్యుడు ప్రకారం భర్త తన భార్యతో చేయకూడని లేదా ఆమె ముందు మాట్లాడకూడని కొన్ని విషయాలు ఉన్నాయి. చాణక్య నీతిలో కూడా ప్రస్తావన ఉంది. మీ బలహీనతను మీ భాగస్వామికి ఎప్పుడూ చెప్పకండి. ఎందుకంటే బలహీనమైన క్షణంలో లేదా పోరాటంలో అతను దానిని మీకు వ్యతిరేకంగా ఉపయోగించగలరు. దాని ఆధారంగా వారు మీ విశ్వాసాన్ని కూడా విచ్ఛిన్నం చేయవచ్చు. మీకు ఏదైనా అవమానం జరిగితే అది మీ భార్యకు కూడా దాని గురించి చెప్పకండి. ఎందుకంటే భవిష్యత్తులో అతను ఆ అవమానాన్ని మీకు గుర్తుచేసే, మీ గురించి చెడుగా మాట్లాడే సందర్భాలు కూడా ఉంటాయి. దానధర్మాలు ఎప్పుడూ రహస్యంగా ఉండాలని, కుడిచేయి ఇచ్చేది ఎడమచేతికి తెలియకూడదని అంటారు. ఆ విషయానికి భార్యకు కూడా చెప్పకూడదు. ఎందుకంటే ఇది మీ మధ్య వాగ్వాదానికి కారణం కావచ్చు. మీరు ఎంత డబ్బు సంపాదిస్తారో, ఎంత జీతం తీసుకుంటారో మీ భార్యకు చెప్పకండి. లేకపోతే అది మీ ఖర్చులను నియంత్రించడానికి ప్రయత్నిస్తుంది. దీంతో నిత్యావసరాలకు కూడా ఖర్చు చేయడం కష్టంగా మారుతుంది.